Nizamabad బిడ్డలందరికీ హృదయపూర్వకంగా నా నమస్కారం తెలియజేస్తా ఉన్నా. ఇక్కడ కోడల్ని నేను రేపు పొద్దున ఏదున్నా ఇక్కడ మట్టిలో కలిసిపోయేటటువంటి వ్యక్తిని కాబట్టి ఎక్కడున్నా తెలంగాణ వ్యాప్తంగా తిరిగినా, భారతదేశ వ్యాప్తంగా ఎక్కడ తిరిగినా Nizamabad మీదనే మనసు కొట్టుకుంటా ఉంటది.
అన్న ఇప్పుడు ఓకేనా? ఇప్పుడు వస్తలేదన్న. చూడు, చెక్ చేయండి ఒకసారి. నా క్లారిటీ
కానీ పరిస్థితులు వేరే రకంగా ఉన్నాయి.
బ్లూటూత్ వస్తుందా?
ఈ Nizamabad జిల్లాలో ఒకప్పుడు కందకుర్తిలో ఆర్ఎస్ఎస్ స్థాపించినటువంటి హెడ్గేవార్ పుట్టింది.
ఇప్పుడు చూడండి, ఇప్పుడు మనం ఏం చేయలేమన్న, మైక్ ఏమో దూరం ఉంది.
ఇంకొక పక్క మానాల అడవుల్లో ఎర్రజెండా ఎత్తుకొని ఎన్కౌంటర్లు జరిగినటువంటి చరిత్ర. బీఆర్ఎస్ పార్టీని కూడా దీవించి మొత్తం 10కి 10 సీట్లు కూడా మీరు గెలిపించి ఆశీర్వదించింది. నేను 27 ఏళ్ళు ఉన్నప్పుడు రాజకీయాలలోకి వచ్చాను. ఆనాడు తెలంగాణ ఉద్యమం జరుగుతుండే. ఇవాళ నా వయసు 47 సంవత్సరాలు. ఈ 20 ఏళ్లలో మొత్తం తెలంగాణ కోసం, తెలంగాణ ఉద్యమం కోసం, కేసీఆర్ గారి కోసం, టిఆర్ఎస్ పార్టీ కోసం, బీఆర్ఎస్ పార్టీ కోసం నేను పనిచేసిన. మీ అందరికీ తెలిసిందే. నేను మీ కోడలుగా, మీ బిడ్డగా ఎన్ని కష్ట నష్టాలు వచ్చినా ఓపికగా ఉన్నా ఎదురు చూసిన. ఇవాళ మరి అదే టిఆర్ఎస్ పార్టీ నుండి నన్ను బయట పంపించేయడం జరిగింది. ఎక్కడ కూడా నేను ముందడుగేసి పార్టీ వ్యతిరేకంగా ఏం చేయలేదు. ఇవాళ Nizamabad లో ఉన్న బీఆర్ఎస్ పార్టీ కార్యకర్తలందరూ కూడా నేను రిక్వెస్ట్ చేస్తా ఉన్నా, ఒక్కసారి గుండె మీద చేసుకొని ఆలోచన చేయండి. Nizamabad లో నా ఓటమి ఒక కుట్రనా కాదా మీరు ఆలోచన చేయండి. నా ఓటమి జరిగినప్పుడు ఇప్పటికి 5 ఏళ్ళు అవుతుంది. ఒక్క మాటనైనా నేను బయట మాట్లాడినా లేదా మీరు ఆలోచన చేయండి. ప్రతి చిన్న బిడ్డకు Nizamabad లో తెలుసు ఏం జరిగింది అన్నాడని, ప్రతి బీఆర్ఎస్ పార్టీ కార్యకర్తకు తెలుసు ఏం జరిగింది అన్నాడని. కానీ నేను ఎప్పుడైనా సరే అవమానాన్ని భరించిన ఎందుకోసం? నాన్నగారి మీద గౌరవంతో, బీఆర్ఎస్ పార్టీ అంటే ప్రేమతోని, తెలంగాణ రాష్ట్రం మంచిగా ఉండాలనేటటువంటి ఆలోచనతో. కానీ ఇవాళ ఇంటి గుడ్డంతా బయటేసి మరి నన్ను ఇబ్బంది పెడుతున్నటువంటి సందర్భంలో మళ్ళీ నా మనుషుల దగ్గరికి, మళ్ళీ నా ప్రజల దగ్గరికి, మళ్ళీ నా Nizamabad గడ్డ దగ్గరికి వచ్చిన తొలి ఆశీర్వాదం కోసం మీ దగ్గరికి వచ్చిన అమరవీరుల కుటుంబాలు ఉన్నాయి, తెలంగాణ ఉద్యమకారుల కుటుంబాలు ఉన్నాయి. అమరవీరుల కుటుంబాలకు దక్కాల్సిన గౌరవం దక్కలేదు. అది 1969 అమరవీరుల కుటుంబాలైనా, మొన్నటి ఉద్యమంలో జరిగిన అమరవీరుల కుటుంబాలైనా వాళ్ళకు దక్కాల్సిన న్యాయం దక్కలేదు, జరగాల్సినటువంటి మర్యాద రాలేదని అందరూ భావిస్తూ ఉన్నారు. అందుకే అమరవీరుల కుటుంబాలకు ప్రతి కుటుంబానికి కోటి రూపాయలు వచ్చేంత వరకు కూడా తెలంగాణ జాగృతి ఉద్యమం చేస్తుందని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నా. అదేవిధంగా ప్రతి ఉద్యమకారులకు ఖచ్చితంగా ఐడెంటిటీ కార్డు రావాలి. ఎట్లా అయితే భారత స్వతంత్రం కోసం చేసిన వాళ్లకు మరి పెన్షన్ వస్తుందో, తెలంగాణ ఉద్యమంలో పోరాటం చేసిన ఉద్యమకారులకు కూడా పెన్షన్ రావాలని చెప్పి నేను మనస్ఫూర్తిగా కోరుకుంటా ఉన్నా. మీ అందరినీ కోరేది ఒకటే, మీతోని కలిసి నడుస్తా, మీతోని కొట్లాడతా, ఏ చిన్న విషయం ఉన్నా మీకోసం నిలబడతా. ఇవాళ నా కొమ్మ నేను వెతుక్కుంటున్నా, నా దారి నేను వెతుక్కుంటున్నా. కేసీఆర్ గారి నీడలో నేను ఉండి ఆ నీడలో నుంచి నన్ను ఇవాళ బయటపడేసిండు. అందుకే మీ దగ్గరికి వచ్చిన, మా Nizamabad దగ్గరికి వచ్చిన, నా మనుషుల దగ్గరికి వచ్చిన, మీ ఆశీర్వాదం కోసం వచ్చిన, మీకోసం నిలబడతా అని చెప్పడానికి వచ్చిన, మీరు ఆశీర్వదిస్తారని చెప్పి మనస్ఫూర్తిగా నేను నమ్ముతున్నాను. Thank you. జై తెలంగాణ, జై జాగృతి, జై తెలంగాణ.